ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీరాముడు శ్రీ లక్ష్మణ వానర వీరులందరినీ మేము ఇప్పుడే తునుమాడెదము అని రాక్షస వీరులందరూ పలికి రణోత్సాహముతో ఆయుధములను చేపట్టి యుద్ధ సన్నద్ధులై లేచి నిల్చునిరి. విభీషణుడు వారినందరినీ కూర్చుండబెట్టి అంజలి ఘటిస్తూ ఇట్లనెను: నాయనలారా, ఎంతటి క్లిష్ట కార్యము అయినను సామదాన భేదములనడి మూడు ఉపాయముల ద్వారా మాత్రమే సాధించుకొనుట ఉత్తమము. అట్లు సాధ్యము కానప్పుడే నాల్గవదియగు దండోపాయమునకు పూనుకొనవలెను. ఇంద్రియ సుఖములలో మునిగి జాగరూకులు కానివారు, రాజ్య పాలనపై శ్రద్ధ లేనివారు, సామంత రాజుల వలన చిక్కుల పాలైనవారు, విధి వంశమున విధివశమున సంపదలు కోల్పోయినవారు లేదా బాలురు వృద్ధులు మొదలగు వారి రాజ్యము మీదను మంత్రులతో లోతుగా సంప్రదించి యుద్ధమునకు తలపడవచ్చును. అందు ప్రయోజనము ఉండును. కానీ శ్రీరాముడు అజేయుడు, కామక్రోధాదులను జయించెడివాడు, బలములను కూర్చుకొని ఉన్నాడు. అట్టి వానిపై దండెత్తుటకు తొందరపడుట మంచిది కాదు అని విభీషణుడు పలికెను. శత్రువు యొక్క శక్తి సామర్థ్యములను ఎరుంగక అనాలోచితముగా యుద్ధమునకు పూనుకొనిన నష్టము కలుగును. శ్రీరాముడు సమరమున ఖరుని వధించి ఉన్నాడు. అది శ్రీరాముని తప్పు కాదు. మన ప్రభువే రావణుడు రఘువీరుని భార్యను అపహరించుకుని వచ్చెను. ఖరుడు రామునిపై యుద్ధమునకు వెళ్ళెను. రాముని చేతిలో హతుడయ్యెను. ప్రాణాపాయ స్థితి ఏర్పడినప్పుడు ఎవరైనా తనను తాను రక్షించుకొనుటకు తన శక్తి కొలది ప్రయత్నించెను. పరస్త్రీని అపహరించిన మన ప్రభువు వలన కీర్తి ప్రతిష్టలు దెబ్బతినును. పరస్త్రీని అపహరించిన వాడి ఆయువు క్షీణించును. సమస్త సంపదలు నశించును. నీచ జన్మ ప్రాప్తించును. సీతాదేవిని తీసుకుని వచ్చుట వలన ఇప్పుడు అంతులేని భయము చుట్టుముట్టినది. సీతాదేవిని మరలా శ్రీరామునికి అప్పగించుట ఎంతేనీ సముచితము అని విభీషణుడు ఆ సభా మధ్యమున తెలిపెను. శ్రీరాముడు ధర్మనిరతుడు, మహావీరుడు. అట్టి వానితో వైరము తగదు. శ్రీరాముడు తన బాణములతో బంగారు లంకను చిన్నా భిన్నము చేయకముందే జానకిని ఆయన కడకు చేర్చుట మేలు. అన్నా రావణ, క్రోధము ధర్మ ఆచరణకు అవరోధకరము, సుఖమును దూరము చేయును. కనుక క్రోధమును విడిచిపెట్టుము. కీర్తి ప్రతిష్టలను పెంచునట్టి ధర్మమును అనుసరింపుము. శ్రీరామునకు సీతను ఇచ్చివేయము. నీ కుమారులు, బంధువులు, పరివారములు ఏ ప్రమాదములు లేక హాయిగా ఉండును.
విభీషణుడు ధర్మార్థ తత్వములను బాగుగా ఎరిగినవాడు. ఈ విధముగా విభీషణుడు పలుకులు వినిన రావణుడు సదస్సును వీడి తన భవనమునకు వెళ్ళిపోయెను. మరల విభీషణుడు రావణుని అంతఃపురమునకు వెళ్ళి తన యొక్క రావణుని అంతఃపురమున తన అన్న యొక్క అంతఃపురమున ప్రవేశించెను. అన్నా రావణ, నీవు లంకానగరమునకు సీతాదేవిని తీసుకుని వచ్చినప్పటి నుండి మనకు అశుభ సూచకములు కనబడుచున్నవి. హోమ కార్యములు సక్రముగా ప్రజ్వలించుటలేదు. వేదాధ్యయన గృహము గృహములందును వంటశాలల యందును సర్పములు తిరుగాడుచున్నవి. హోమద్రవ్యములైన నేయి, పాలు, పెరుగు, పాయసము మొదలగు వాటియందు చీమలు కనబడుచున్నవి. అశ్వములు భద్రగజములు దీనముగా ఉంటూ పచ్చగడ్డిని మేయుటలేదు. గాడిదలు ఒంటెలు కన్నీరు కార్చుచున్నవి. కాకులు గుంపులు గుంపులుగా చేరి కటువుగా అరుచుచున్నవి. ఉదయవేళల యందును సాయం సమయముల యందును నక్కలు నగర సమీపమున కూయుచున్నవి. క్రూర మృగములు నగరముల యందు గుమిగూడి బిగ్గరగా అరుచుచున్నవి. ప్రభూ, శ్రీరామునకు సీతాదేవిని అప్పగించుటయే ఉచితము. మహారాజా, లోకజ్ఞానము లోకానుభవము లేక గాని మన జీవితములపై ఆశ వలన గాని ఈ మాటలు పలుకుటలేదు. సీతను అపహరించుకుని వచ్చినప్పటి నుండి నగరమున అపశకునములు కనబడుచున్నవి.
అంతఃపురవాసులందరూ ఈ విషయము నీకు విన్నవించుటకు వెనకాడుచున్నారు. ఈ విషయములన్నింటినీ లోతుగా ఆలోచించి సముచితముగా కార్యమును నడుపుము. సోదరుడైన విభీషణుడు మరలా తన అంతఃపురమునకు వచ్చి ఈ విధముగా పలికిన మాటలకు యథార్థవాది అయిన సోదరుడగు విభీషణుని మందలించుచు అచటి నుండి పంపివేయచెను. రావణుడు జానకిని అపహరించుకుని వచ్చుట అను పాపకృత్యమునకు పాల్పడిన దుష్టుడు. అతని మేలు కోరి విభీషణాది బంధుమిత్రులు ఎంతగా హితవచనములు పలికినను సీతాదేవి ఎడ కామమోహితుడై ఉన్న ఆ రాజు వారి మాటలను నిరాదరించెను. యుద్ధము అనివార్యమైన పరిస్థితి ఏర్పడెను. అందువలన రావణుడు ముఖ్యులైన మంత్రులతో మిత్రులతో లోతుగా ఆలోచింపదలచి వారినందరినీ ఆలోచనా మందిరమునకు రమ్మనమని తెలియజేసెను. తరువాతి శ్లోకములు రేపు విందాం. జై శ్రీరామ్.